హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను అప్పనపల్లి అయితే వెళ్తున్నామండి. మేమందరం కూడా మా ఇంట్లో మా బాబు, నేను, మా అత్తయ్య గారు, మా వారు అందరం కలిసి అప్పనపల్లి అయితే వెళ్తున్నామండి. అప్పనపల్లి బాలబాలాజీ గుడి అంటే అది ఒక పుణ్యక్షేత్రం, తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరండి. ఈ అప్పనపల్లిని చిన్న తిరుపతి అని కూడా అంటారు. మేమైతే అమలాపురం నుంచి అప్పనపల్లికి వెళ్ళటానికి స్టార్ట్ అయ్యామండి. ఈ అమలాపురం నుంచి అప్పనపల్లి వెళ్ళటానికి కార్లు అయితే 15 కిలోమీటర్లు అయితే పడుతుంది. మా అల్లరి పిల్ల ఒకతే లేదండి, అదేనండి మా అమ్మాయి. మా అమ్మాయి ఉంటే కనుక రచ్చరచ్చ చేస్తుందన్నమాట. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నా సరదాగా తిరగడం అన్నా చాలా ఇష్టము. మా అమ్మాయి లేకపోయినా కూడా మేము చానాళ్ళు అయింది, ఒక 2 ఇయర్స్ పైన అయ్యిందని అప్పనపల్లి వెళ్ళటానికి అయితే ఈరోజు అనుకున్నామండి వెళ్ళాలి అని. ప్రతి సంవత్సరం అప్పనపల్లి ఒక 2-3 సార్లు అయినా వెళ్ళేవాళ్ళమండి. ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక 2 సంవత్సరాల నుంచి అయితే అప్పనపల్లి అంటే అసలు వెళ్ళలేదన్నమాట. కరోనా వచ్చిన తర్వాత యాత్రలు కూడా బాగా తగ్గిపోయినాయండి. బయటికి వెళ్ళాలన్నా కూడా అదొక రకమైన భయం అనిపించేది. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, ఇప్పుడు యాత్రలు కూడా బాగానే వెళ్తున్నాం. తర్వాత పాసర్లపూడి నుంచి అప్పనపల్లి వెళ్ళే ముఖద్వారం ఉంటుందండి. ఆ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇదంతా కూడా ఇటుక బట్టీలు అవి ఉంటాయండి, ఏమీ ఉండవు అనమాట. వరద వచ్చిందంటే ఇవన్నీ కూడా మునిగిపోతాయి, ఒక వాగులాగా అయితే అయిపోతుందన్నమాట. వర్షాకాలం తర్వాత వరదలు వచ్చినాయి అంటే ఇవన్నీ కూడా మునిగిపోతాయండి. ఇల్లులు కూడా చాలా హైట్లో కట్టుకుంటారు ఇక్కడైతే. వరద వచ్చినప్పుడు అటు ఇటు రాకపోకలు కూడా తగ్గిపోతాయండి, వెళ్ళటానికి కూడా ఛాన్స్ ఉండదన్నమాట గుడికి వెళ్ళాలన్నా కూడా. ఇప్పుడు మేమైతే గుడికి దగ్గరలో ఉన్నాము, దగ్గరకు వచ్చేసాము. ముందు రోజు నైట్ అయితే ఏకాదశి, సోమవారం ఏకాదశి అంటండి. ఆ రోజైతే స్వామివారి కళ్యాణం జరిగిందంట. ఇక్కడ రామస్వామి వారికి గజమాల యాత్ర కూడా జరిగిందంటండి. చూసారు కదా, గజమాల కూడా వేశారు. ఇప్పుడు మేము పాత గుడికి వెళ్తున్నామండి. ఫస్ట్ పాత గుడిలో దర్శనం చేసుకున్న తర్వాతే కొత్త గుడికి వెళ్తాము. ఎప్పుడూ కూడా కార్ పక్కన పార్క్ చేసుకొని గుడికైతే వెళ్తున్నాం అన్నమాట. పాత గుడికి వెళ్ళే దారి అయితే అసలు బాగోదండి. పక్క పక్కనే షాపులు ఉంటాయి, మధ్యలో దారి కూడా అసలు బాగోదు, పాడైపోయి చాలా గొతుకులు గొతుకులుగా అయితే ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ నడుస్తూ వెళ్ళాలి. దగ్గరేనండి, పెద్ద దూరం ఏమీ కాదు. ఒక 5 నిమిషాలు నడిస్తే మనకి పాత గుడి అనేది వచ్చేస్తుంది అనమాట. అప్పట్లో రామస్వామి వారు రేకుల షెడ్లో కొబ్బరి వ్యాపారం చేసేవారంటండి. ఆ కొబ్బరి వ్యాపారం చేస్తున్నప్పుడు ఆ కొబ్బరికాయల్లో నామాలతో స్వామివారు అయితే దొరికారంట.
అదే రేకుల షెడ్లో స్వామివారు కొలువు తీరారంటండి. అక్కడే పూజలు అవి జరుగుతాయి. మనం పాత గుడికి వెళ్తాం కదండి, ఆ గుడి రేకుల షెడ్ ఉంటుంది పైన. ఈ రేకుల షెడ్లో రామస్వామితో సహా ఇంకొక ముగ్గురు కలిపి నలుగురు వ్యాపారం చేసేవారంటండి. 4 వాటాలు వేసుకున్న తర్వాత ఐదో వాటాని తిరుపతి వెళ్ళి స్వామివారి ఉండిలో వేసి దర్శనం చేసుకునేవారంట. ఇదిగోనండి ముఖద్వారం అయితే ఇదే అన్నమాట. మనం స్వామివారిని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవటానికి పక్కనే మనమే కొబ్బరికాయ కొట్టుకోవాలండి. లోపలైతే కొబ్బరికాయలు కొట్టరు. ఇక్కడ మనం బయట కొబ్బరికాయలు కొట్టుకున్న తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. మెయిన్ ద్వారం దగ్గర మనకి గోత్రనామాలతో టికెట్ ఇస్తారు, మనం తీసుకోవాలండి. ఆ టికెట్ తీసుకుని లోపలికి పట్టుకెళ్తే మనకి గోత్రనామాలతో పూజ చేస్తారు. ఇక్కడ లోపల మనకి చిన్నపిల్లలకి పేర్లు పెట్టడం, అన్నం ముట్టించడం అవన్నీ కూడా చేస్తారండి. మా వారికి మా పిల్లలకి ఇద్దరికి కూడా ఇక్కడే అన్నం ముట్టించి పేర్లు పెట్టాము. చూడండి, ఇదిగో ఇక్కడ కూడా ఒక బాబుకైతే అన్నప్రాసన చేస్తున్నారండి. పక్కన జనం కూడా చాలా తక్కువగా ఉన్నారండి ఈరోజు. ముందు రోజు కళ్యాణం జరగటం వల్ల చాలా జనం అయితే వచ్చారంట. అసలు ఖాళీ లేదంటండి గుడి అయితే. రాత్రి కళ్యాణం జరగటం వల్ల ఎక్కడికక్కడ చాలా బాగా డెకరేషన్ చేశారు గుడి అంతా కూడా. మేము దర్శనం చేసేసుకుని బయటకు వచ్చేసామండి. లోపలైతే తీయొద్దని చెప్పారు స్వామివారిని. తర్వాత దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఎదురుకుండానే మనకి తలనీలాలు ఇవ్వటానికి ఒక భవనం అయితే ఉందండి. అందులోనే గుండ్లు చేయించుకున్న మొక్కులు ఇచ్చుకోవాలన్నా అన్నీ కూడా ఇక్కడే ఇచ్చుకుంటారనమాట. ఇలా మనం దర్శనం చేసేసుకున్న తర్వాత పక్క నుంచి దారి ఉంటుందండి. సేమ్ మనం ఎటు వచ్చామో అటునే వెళ్ళిపోవచ్చు. వేరే మార్గం కూడా ఉంటుంది, అటు నుంచి కూడా వెళ్ళొచ్చు. తర్వాత మేము దర్శనం చేసేసుకొని బయలుదేరిపోయాము. పక్కన షాపులు ఉంటాయండి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇత్తడి సామాన్లు, దేవుడికి సంబంధించిన సామాన్లు, పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ కూడా దొరుకుతాయండి. ఏవన్నా కూడా మనం తీసుకోవచ్చు. కాకపోతే రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. మా అత్తయ్య గారికి కృష్ణుడి బొమ్మలు అంటే చాలా ఇష్టం, విగ్రహాలన్నా. కృష్ణుడి విగ్రహం కోసం ఆగి చూసేమండి. కావాల్సిన నచ్చినది అయితే మాకు దొరకలేదన్నమాట. అందుకని చెప్పి తీసుకోలేదు, బయలుదేరిపోయాము. ఎలా వచ్చామో అదే దారి నుంచి వెనక్కి వెళ్ళిపోయాము. వెళ్తే మనకి డైరెక్ట్గా కొత్త గుడి అనేది అక్కడే ఎదురుగుండానే ఉంటుంది. చూసారు కదండి, ఇదిగో ఇదే కొత్త గుడి అనమాట. మనం పాత గుడిలో దర్శనం చేసుకుని వచ్చేస్తే మనం కొత్త గుడిలో కూడా దర్శనం చేసుకోవడానికి వెళ్ళొచ్చు. నిన్న కళ్యాణం జరగటం వల్ల గుడి అంతా కూడా మంచిగా డెకరేషన్ చేశారండి. చాలా కలర్ఫుల్గా కూడా కనపడుతుంది. ఈ గుడికి వెళ్ళే మార్గం పక్కనే మొల్లేటి రామస్వామి గారు దంపతులు ఇద్దరినీ కూడా విగ్రహాలు ప్రతిష్ఠ చేసి పెట్టారండి. నిన్న గజమాల యాత్ర జరిగింది కదా, వీళ్ళిద్దరికీ గజమాల వేశారనమాట.
ఈ బాలబాలాజీ టెంపుల్కి వచ్చి ఎవరైనా కోరికలు కోరుకున్నారంటే ఖచ్చితంగా నెరవేరుతాయంటండి. ఎప్పటి నుంచో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం అన్నమాట ఈ అప్పనపల్లి అంటే. పక్కనే ట్యాప్లు కూడా ఉన్నాయండి కాళ్ళు కడుక్కోవడానికి. గోదావరిలోకి వెళ్ళి స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళేవారనమాట. అలా వెళ్లకుండా ఇప్పుడు డైరెక్ట్గా ఇంటి దగ్గర స్నానాలు చేసేసి దర్శనానికి అయితే వస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇక్కడ ట్యాపుల దగ్గర కాళ్ళు కడుక్కుని లోపలికైతే వెళ్తారు. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇక్కడైతే రాత్రి కళ్యాణం జరిగింది కదండి. మాకైతే కళ్యాణం జరిగిందని తెలీదు. మామూలుగా మేము వెళ్ళాలి అని అనుకుంటున్నాము ఎప్పటి నుంచో. ఈరోజు అనుకోకుండా బయలుదేరామండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అంత బాగా డెకరేషన్ చేశారు గుడంతా కూడా. వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉన్న ఈ ధ్వజస్తంభాన్ని మొల్లేటి రామస్వామి గారు అప్పట్లో కర్ర కొనటానికి వెళ్తే బేరం కుదరక వచ్చేస్తే ఇది వరదలో కొట్టుకొచ్చిందంటండి ఈ ధ్వజస్తంభాన్ని అప్పుడు ఇక్కడ స్థాపించారు. పైకెక్కి చూస్తే గోపురం చుట్టూ ఉన్న విగ్రహాలు అయితే చాలా కన్నుల వైకుంఠంగా కనిపిస్తాయండి. కృష్ణార్జునుల విగ్రహాలు, లక్ష్మీ నరసింహస్వామి వారు, ఇంకా చాలా విగ్రహాలు అయితే ఉంటాయి. చాలా బాగా అందంగా అయితే ఉంటాయి అన్నమాట. ఈ గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే స్వామివారిని మనిషికి వచ్చి 100 రూపాయల టికెట్ ఒకటి ఉంటుందండి. 20 రూపాయల టికెట్ ఒకటి ఉంటుందన్నమాట. టికెట్స్ కూడా మనకి మెయిన్ ద్వారంలోనే ఇస్తారు. అవి టికెట్స్ తీసుకుని మనం లోపలికి రావచ్చు. అక్కడ పక్కనే ఈశాన్య మూలలో బావి కూడా ఉంటుందండి. ఎప్పుడో పురాతనమైన బావి అనమాట. దానిని కూడా క్లోజ్ చేసేసారు, ఇప్పుడైతే వాడట్లేదు. అయితే చాలా పెద్ద బావి అనమాట. దాని పక్కనే కొబ్బరికాయలు కొట్టుకోవడానికి కూడా ఉంటుందండి. మనం కొబ్బరికాయలు తెచ్చుకుంటే అక్కడే కొబ్బరికాయలు కొట్టుకుని మనం లోపలికి అయితే దర్శనానికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళాలండి. ఈ పక్క నుంచి ఎంట్రీ ఇచ్చారనమాట. ఈ క్యూ లైన్లు అయితే ఎప్పుడు ఇలానే ఉంటాయండి. ఇలా ఇందులోంచి నడుచుకుంటూ వెళ్ళాలి. కెమెరా ఇంకా లోపలికంటా తీయటానికి అయితే పర్మిషన్ ఉండదండి. మనం మూల విరాట్ని అయితే అసలు తీయటానికి ఒప్పుకోరనమాట. మనం ఈ లైన్లో నడిచేంత వరకే మనం ఈ ఫోన్తో వాడుకున్న కెమెరాతో ఫొటోస్ తీసుకున్న ఏదైనా కూడా ఈ ఆలయ ప్రాంగణంలోనే చేయాలి. తర్వాత దర్శనం చేసుకుని వచ్చేసి మేము బయట అయితే కూర్చుని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. గుడిలో ఎంతసేపు కూర్చున్నా మనకి ప్రశాంతంగా ఉంటుందండి. దైవ దర్శనం చేసుకున్న తర్వాత అప్పనపల్లి బాలబాలాజీ అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం కింద ఉంటుందండి. అలానే ఉందన్నమాట ఈ పూల డెకరేషన్ అది చూస్తూ ఉంటే. పూర్వం 3.5 దశాబ్దాల క్రితం అయితే అప్పన్న అనే ఒక ఋషివర్యులు తపస్సు చేశారంటండి. ఈ అప్పన్న అనే పేరునే అప్పనపల్లిగా మార్చారంటండి. బాలబాలాజీ గుడి అయితే వైనతేయ నదీ తీరం, తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామంలో ఈ స్వామివారు అయితే వెలిసారనమాట. ఈ అప్పనపల్లిలో భక్తుల రద్దీ బాగా పెరగడంతో రామస్వామి గారు కొత్త నిర్మాణానికి శంకుస్థాపన అయితే చేశారంటండి. అప్పట్లో ఈ గుడి కట్టిన తర్వాత తిరుపతి నుంచి విగ్రహాలు అయితే వచ్చినాయి అంటండి. త్రిదండి నారాయణ చిన్నజీయర్ స్వామి వారే ప్రతిష్ఠ చేశారంట ఆ విగ్రహాలని. ఆపద ముక్కలు వాడు, అనాథ రక్షకుడు, కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా పిలువబడుతున్న ఈ బాలబాలాజీని దర్శించుకోవడానికి అనేక గ్రామాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. తర్వాత మనం దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తే ఇక్కడ ఒక శివాలయం కనిపిస్తుందండి. ఈ శివాలయం అయితే మన ఈ బాలాజీ టెంపుల్ కట్టక ముందు నుంచే ఉందంటండి. ఎప్పటి నుంచో ఉంది అని అక్కడ అర్చకులు అయితే చెప్తున్నారు. అక్కడ ఉన్న అర్చకుల్ని అడిగితే కనుక నేను 5వ తరం అని చెప్తున్నారండి. అప్పటికే ఎంతమంది అర్చకులు చేశారో కూడా మాకు తెలియదని చెప్తున్నారనమాట. అంత పూర్వకాలం నుండే ఉందండి ఈ శివాలయం అయితే. చాలా చిన్నగా ఉందండి శివలింగము. అక్కడ కూడా మేము దర్శనం చేసుకుంటాము ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా కూడా కొబ్బరికాయ కొట్టి స్వామివారిని దర్శనం చేసుకుని అయితే మనం బయటికి రావచ్చు. తర్వాత అటు నుండే మనం కొంచెం ఫ్రంట్కి వెళ్తే మనకి భోజనానికి వెళ్ళటానికి అయితే ద్వారం ఉంటుందండి. ఇక్కడ ఉచితంగానే భోజనం పెడతారనమాట. 1977 సంవత్సరంలోనే అప్పట్లోనే రామస్వామి వారు అయితే ఇక్కడ అన్నదానాన్ని స్టార్ట్ చేశారంటండి. మొట్టమొదటిసారిగా అప్పనపల్లిలో తప్ప ఏ గుడిలోనూ కూడా భోజనాలు పెట్టేవారు కాదంట. ఇప్పుడైతే ప్రతి గుడిలోనూ అన్నదానాన్ని అయితే పెట్టేస్తున్నారండి. తిరుపతిలోను, అన్నవరంలోను, అంతర్వేది ఎక్కడైనా ఏ చిన్న గుడిలో అయినా కూడా అన్నదానాన్ని పెడుతున్నారండి. మన తూర్పుగోదావరి జిల్లా అంటే అన్నదానానికి ప్రసిద్ధి అన్నట్టుగా ఏ గుడిలో చూసినా మనకి అన్నదానం అనేది చాలా బాగా చేస్తారు. ఇక్కడ స్వామివారి కళ్యాణం జరిగింది అన్నారు కదండి. ఆ కళ్యాణాన్ని ఇక్కడే చేశారనమాట. స్టేజ్ వేసి ఇక్కడ కుర్చీలు అయ్యే వేసి జనాలు అయ్యే కూర్చొని చూడటానికి చాలా బాగా అయితే అరేంజ్ చేశారనమాట. 8000 మంది భక్తులైతే ఈ కళ్యాణాన్ని చూడటానికి వచ్చారంటండి. అక్కడ మేము భోజనం చేస్తున్నప్పుడు రాత్రి 8000 మందికి భోజనాన్ని పెట్టామని చెప్పారండి మాకు. ఇంకా భోజనాలు స్టార్ట్ అవ్వలేదని ఇక్కడైతే వెయిట్ చేసామండి. చాలా ఉక్కపోతగా ఉంది. ఇక్కడ ఫ్యాన్లు అవి తిరుగుతున్నాయని ఇక్కడ కూర్చున్నాము. మేము ప్రొద్దుట 9 అయ్యేసరికి మాకు దర్శనం అయితే అయిపోయింది. 10:30 అవుతే కానీ అక్కడ భోజనాలు స్టార్ట్ చేయరనమాట. ఎప్పుడు వెళ్ళినా అన్నప్రసాదాన్ని స్వీకరించే వెళ్తామండి. ఇక్కడ చాలా ప్రశాంతంగా కూడా ఉందండి. చూడటానికి చాలా హాయిగా ఆహ్లాదంగా ఉందన్నమాట. ఎదురుకుండా పెద్ద రావి చెట్టు ఉందండి. ఆ కిందే 2 జంట నాగులు విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ దర్శనం చేసుకొని పక్కనే గోశాల ఉందండి. తర్వాత మేము ఇవి అన్నీ చూసి దర్శనం చేసుకుని వచ్చేస్తూ ఉంటే పక్కన చుట్టూ మెస్ కట్టేసి లోపల హోమం చేసే హోమశాల ఉంది. రాత్రి కళ్యాణం జరిగింది కదండి, అవన్నీ కూడా ఇక్కడే పెట్టారు. నవధాన్యాలతోటి అన్నీ చేసి ఇవన్నీ తిరిగి చూసేసరికి మాకు భోజనం టైం కూడా అయ్యిందండి. ఫస్ట్ కొండ మాతోటే స్టార్ట్ చేశారండి భోజనాలు పెట్టడం. భోజనాలు పెట్టే ప్లేస్లో అక్కడ వెంకటేశ్వర స్వామి ఫొటోస్ ఉన్నాయండి. అక్కడ దర్శనం చేసుకుని వచ్చి కూర్చోమని చెప్పారు. మేము దర్శనం చేసుకుని వచ్చి కూర్చున్నాము. ముందుగా మాతోటే స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకున్నారండి వచ్చే వాళ్ళకి వడ్డించడానికి. అరిటాకు వేసి భోజనం పెట్టారండి. ఈ అరిటాకు వేసి భోజనం పెట్టే ఆనవాయితీ అయితే రామస్వామి వారే స్టార్ట్ చేశారంట బూరి అరిటాకుతోటి. అదే ఆనవాయితీ ప్రకారం ఇప్పటికీ కూడా అలానే పెడుతున్నారు. అరిటాకు వేసి నీళ్లు చల్లి మరీ భోజనాలు అయితే వడ్డించారండి. ముందుగా స్వీట్ బూరి పెట్టి స్టార్ట్ చేశారనమాట. బూరి, పులిహోర, కర్రీస్ కూడా రెండు రకాల కర్రీస్ వేశారండి. బంగాళదుంప కూర వేశారు, అలాగే ములక్కాడ టమాటా కర్రీ వేశారు. తర్వాత పొటాటో ఫ్రై కూడా వేశారండి. చాలా బాగా పెట్టారనమాట. తర్వాత సాంబారు, పెరుగు కూడా వేశారు. అడిగి మరీ వడ్డించి భోజనం దగ్గరుండి పెట్టారండి. కొత్త ఆవకాయ కూడా వేశారనమాట. ఎప్పుడు ఇలానే పెడతారంటండి. మనం పొద్దుట 10:30 నుంచి మొదలుపెట్టి సాయంత్రం 11 గంటల వరకు కూడా వచ్చిన వాళ్ళకి లేదనకుండా భోజనం వడ్డించి మరీ పెట్టి పంపిస్తారంటండి. అరిటాకులో సాంప్రదాయ ప్రకారం అన్ని రకాలు వడ్డించి భోజనం పెట్టడం కూడా చాలా బాగా అనిపించింది. ఏ గుడిలోనూ కూడా ఇన్ని రకాలుగా భోజనంతో వడ్డించి మరీ పెట్టరండి. మనం తిరుపతి కూడా చూస్తున్నాము, కానీ తిరుపతిలో కూడా ఇంత బాగా అయితే మనకు పెట్టరండి. ఇప్పుడైతే మనం తిరుపతిలో తినడానికి కూడా భయపడుతున్నాము భోజనం చేయాలంటే. అప్పనపల్లిలో కనుక భోజనం చేశారంటే ఎప్పుడు వచ్చినా కూడా మీరు భోజనం చేయకుండా అసలు వెళ్ళరనమాట. అంత బాగుంటుందండి. అక్కడ భోజనాలు చేసేసిన తర్వాత మేము బయటకు వచ్చేసాము. పక్కనే సమాచార కేంద్రం అనే ఒక బోర్డుతో ఉంటుందండి. అక్కడ మనం విరాళాలు కూడా ఇవ్వచ్చు అనమాట. ఎవరన్నా ఉచిత అన్నదానానికి డబ్బులు ఇవ్వాలన్నా కూడా అక్కడ ఇస్తే తీసుకుంటారు. తర్వాత పక్కనే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి. స్వామివారి కళ్యాణం జరిగింది కదా, ఇక్కడ స్వామివారి పాటలు కూడా పాడుతున్నారండి. కొంతసేపు అక్కడ కూడా కూర్చుని మేము ఆ సంగీతాన్ని అయితే విన్నామన్నమాట. ఇక్కడ తెలిసిన వారు ఒకరు కనిపిస్తే మాకు మామిడి పండు ఇచ్చారండి. ముందు రోజు కళ్యాణం దగ్గర ప్రసాదం అని చెప్పి అది కూడా తీసుకున్నాము. ఆ స్వామివారి ప్రసాదం కూడా మాకు దక్కింది. తర్వాత కారులో ప్రయాణం అయిపోయామండి. మా బాబు గోదావరి దగ్గరికి తీసుకెళ్ళమంటే అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. వైనతేయ నదీ తీరం అంటే ఇదేనండి. ఇక్కడ స్నానాలు ఆచరించి భక్తులు మొక్కులైతే తీర్చుకుంటాకు వెళ్తారనమాట. పుష్కరాలు వచ్చినాయి అంటే ఇక్కడ పుష్కర స్నానం కూడా ఆచరిస్తారండి. మా అప్పనపల్లి ప్రయాణం అయితే ఇలా జరిగింది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.